రేవంత్ ప్రభుత్వానికి కేంద్రం పెద్ద షాక్ ఇచ్చినట్టే తెలుస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారం కృష్ణా బోర్డు పరిధిలోకి ఈ సాగర్ డ్యాము, అదేవిధంగా ఇటు శ్రీశైలం డ్యామ్ రావాలని చెప్పేసి పునర్విభజన చట్టంలో పేర్కొనడం జరిగింది వాస్తవంగా. సో అప్పుడు కృష్ణా రివర్కి సంబంధించినటువంటి వాటా ఏదైతుందో సిక్స్టీ ఫోర్ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్కి, థర్టీ సిక్స్ పర్సెంట్ తెలంగాణకి ఇవ్వాలని ఆనాటి ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో ఉన్నప్పటికీ కూడా ఆనాటి మేధావులు కానీ తెలంగాణ వాదులు కానీ ఈ యొక్క వాటా ఏదైతుందో ఇది సరిగా లేదు, ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ పైగా ఈరోజు తెలంగాణకు న్యాయంగా రావాల్సినటువంటి లెజిటిమేట్ వాటా రావాల్సిందని చెప్పేసి అప్పుడు కొట్లాడడం జరిగింది. అయితే ఆ తర్వాత వచ్చినటువంటి కేసీఆర్ ప్రభుత్వం ఈ కృష్ణా బోర్డు మీద ఉన్నటువంటి వివాదాలపైన సరి అయినటువంటి పరిష్కారం చూపలేకపోవడం కావచ్చు, లేదంటే దానిపైన శ్రద్ధ పెట్టకపోవడం కావచ్చు, మొత్తానికైతే అది పెండింగ్లో ఉండడం జరిగింది. ప్రస్తుతం ఆ ఏది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్య ఈ యొక్క విభజన సంబంధించినటువంటి అంశాల్లో జరుగుతున్నటువంటి మన ఎన్నికల ముందు కూడా చూసినాం, శ్రీశైలం డ్యామ్ వద్ద ఏ విధంగా ఆ రోజు ఆంధ్రప్రదేశ్ పోలీసులు వచ్చి పెద్ద ఎత్తున మోహరించి ఈరోజు ఏదో చేయాలని ప్రయత్నం చేసినప్పుడు మొత్తానికి కృష్ణా బోర్డు రంగంలోకి దిగి ఈ శ్రీశైలం డ్యామ్ను కావచ్చు, నాగార్జున డ్యామ్ను కావచ్చు తమ పరిధిలోకి తీసుకున్నట్టు చెప్పడం జరిగింది వాస్తవంగా. సో ఇదంతా కూడా గత పది సంవత్సరాల్లో కేసీఆర్ యొక్క ఆ అజ్ఞానం వల్ల కావచ్చు, ఆ చేతకంతనంలో కావచ్చు, మొత్తానికైతే కృష్ణా పరిధిలోకి మళ్ళా ఈరోజు కృష్ణా డ్యామ్ మన శ్రీశైలం డ్యామ్ కానీ లేదంటే నాగార్జున సాగర్ డ్యామ్ కానీ ఈరోజు కేంద్రం పరిధిలోకి వెళ్తుందని చెప్పి క్లియర్గా తెలుస్తోంది. దీనికి సంబంధించి హరీష్ రావు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మొత్తానికైతే ఏదో హల్చల్ చేసినట్టు తెలుస్తోంది. ఇదంతా కూడా ఈ కృష్ణా బోర్డు పరిధిలోకి ఈ రెండు డ్యాములు వెళ్ళడం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా కేసీఆర్ గత పదేళ్ల వైఫల్యంగా మనం చెప్పవచ్చు వాస్తవంగా. సో దానికి తోడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ నెల రోజుల్లో నెల నెలలు కూడా దానిపైన సరి అయినటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈ వివాదం పెద్ద ఎత్తున మరి తెలంగాణ సమాజంలో పెద్ద ఎత్తున ఈ కాంగ్రెస్ పైన కానీ బీఆర్ఎస్ పైన కానీ పెద్ద ఎత్తున ఉన్నట్టు మనకైతే క్లియర్గా తెలుస్తుంది. దీనికి సంబంధించి మూడు రాజకీయ పక్షాలు కూడా ఈరోజు తెలంగాణకు అన్యాయం చేస్తున్నట్టే కనబడతా ఉంది. ఒకటి బీఆర్ఎస్ పార్టీ గత పదేళ్ళలో ఈ కృష్ణా బోర్డు సంబంధించి వివాదం ఏదైతుందో దానిపైన శ్రద్ధ పెట్టకపోవడం కావచ్చు. ప్రస్తుతం కర్ణాటకతో ఉన్నటువంటి కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇక్కడ ఇక్కడ కూడా మరి కర్ణ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా. సో దానికి సంబంధించి కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దీనిపైన సరైనటువంటి చర్యలు తీసుకోకపోవడం కావచ్చు. మూడవది కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం దీన్ని ఆసరాగా వాడుకోవాలా మరి ఏందో తెలియదు కానీ మొత్తానికైతే పెద్ద ఎత్తున ఈ మూడు పక్షాలు కూడా తెలంగాణకు అన్యాయం చేస్తున్నట్టు కనబడతా ఉన్నాయి. ఇదంతా పక్కన పెడితే, రెండు జాతీయ పార్టీలు పక్కన పెడితే ఈరోజు తెలంగాణ పేరు చెప్పుకున్నటువంటి తెలంగాణ సెంటిమెంట్తో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ దీన్ని అవకాశంగా మలుచుకోవాలని చెప్పేసి ఈరోజు భావించేటువంటి పరిస్థితి ఏర్పడింది. కానీ ఇక్కడ అసలు విషయం ఏంటంటే గత పదేళ్ల పాలనలో ఈ కృష్ణా బోర్డు వివాదానికి సంబంధించినటువంటి మీటింగ్స్ అయినప్పుడు కనీసం మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు వెళ్ళలేదు, కేసీఆర్ వెళ్ళలేదు, ఎవరు కూడా వెళ్ళి కనీసం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయలేదు, కన్విన్స్ చేసేటువంటి ప్రయత్నం చేయలేదు.
ప్రస్తుతం మళ్ళా వచ్చి తెలంగాణకు అన్యాయం జరుగుతుందనేటువంటి ఒక సెంటిమెంట్ను రగిల్చేటువంటి ఒక ప్రయత్నం చేసి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఓట్లు దండుకోవాలనేటువంటి ఒక సెంటిమెంట్ రెచ్చగొట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ పార్టీని అసలు నమ్మొద్దని చెప్పేసి కూడా చెప్తాను. ఎందుకంటే ఈ కృష్ణా బోర్డు పాపం ఏదైతుందో అది కేవలం బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. గత పదేళ్లలో వీళ్ళ పరిపాలనలో చేసింది ఏమీ లేదు అనేది స్పష్టంగా మనకైతే తెలుస్తూ ఉంది. సో దానికి తోడు ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ తెలంగాణకు తీవ్రంగా అన్యాయం చేస్తుందనేది స్పష్టంగా మనకైతే అర్థమవుతా ఉంది. ఖచ్చితంగా ఈ అంశం ఏదైతే ఉందో ఈ అంశం ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో ప్రభావం చూపేటువంటి అవకాశం కనబడతా ఉంది. మరి దీన్ని ఎవరు ఏ విధంగా వాడుకుంటారో అర్థం కాని పరిస్థితి. ఎన్నికలప్పుడే ఇలాంటి వివాదాలు తీసుకొచ్చేసి పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేసేటువంటి అవకాశం ఉన్నట్టు మనకైతే క్లియర్ గా తెలుస్తా ఉంది మిత్రులారా. ఒకసారి కృష్ణా ప్రాజెక్టులు చేజారొద్దు, ఏ ప్రాజెక్టును కృష్ణా బోర్డుకు అప్పగించొద్దు, నీటి పంపకాలు తేలేదాకా అంగీకరించొద్దు, మంత్రి ఉత్తమ్కు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. లండన్ నుంచి సీఎం ఫోన్, పరిణామాలపై ఆరా, కేంద్రం ఆదేశాలకు ఒప్పుకోం, ప్రాజెక్టుల అప్పగింతకు అంగీకరించలేదు, బీఆర్ఎస్ వల్లే రాష్ట్రానికి కృష్ణా నీళ్లు తగ్గాయి, వారికి మాట్లాడే అర్హతే లేదు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటూ ఒకరు చూస్తాను. ఇక్కడ చూడండి, ఇక ప్రాజెక్టుల అప్పగింతకు తెలుగు రాష్ట్రాలు అంగీ అంగీకరించాయట. ఎవరు అంగీకరించారు, ఏంటిది, దీనికి సంబంధించి మినిట్స్ కూడా బయట పెడతా అని చెప్పేసి అంటారు. అంటే ఈ పాపం ఎవరిది, కాంగ్రెస్ ప్రభుత్వందా, బీఆర్ఎస్ ప్రభుత్వందా, మరి కేంద్రందా? ఈ మూడు కూడా ఈరోజు తెలంగాణకు అన్యాయం చేస్తున్నట్టే స్పష్టంగా మనకైతే అర్థమవుతోంది. వారంలో లాంఛనాలు నెలలో అప్పగించాలి. సమావేశం మినిట్స్ విడుదల చేసిన కేంద్రం బోర్డు అంగీకరిస్తేనే ప్రాజెక్టు పైకి అధికారులు అనుమతించాలని సిఆర్పిఎఫ్ కు ఆదేశాలు. పురోగతిపై పదిహేను రోజుల్లో మరోసారి భేటీ అంటూ ఒకటి చూస్తాను కదా. ఒకసారి దీని గురించి కూడా క్లియర్ గా మీకు చూపించిన తర్వాత మిగతా విషయం మాట్లాడదాము. కృష్ణా బోర్డుకు ఏ ప్రాజెక్టు అప్పగించేందుకు తాము అంగీకరించాలని తెలంగాణ ప్రభుత్వం చెప్తుందట. కానీ తెలంగాణ ప్రభుత్వం చెప్తుండగా కేంద్రం మాత్రం రెండు తెలుగు రాష్ట్రాలు ప్రాజెక్టులు అప్పగించేందుకు అంగీకరించాలని అంటుంది. శ్రీశైలం నాగార్జునసాగర్ ప్రాజెక్టుతో పాటు పదిహేను కాంపోనెంట్లు అప్పగించేందుకు ఈ నెల పదిహేనున జరిగిన సమావేశంలో అంగీకారం తెలిపారని ప్రకటించింది. ఈ మేరకు ఈ సమావేశం తాలూకు మినిట్స్ ను కేంద్ర జలశక్తి శాఖ శుక్రవారం విడుదల చేసింది. ఈ మినిట్స్ ప్రకారం కృష్ణా జిల్లాలో ప్రాజెక్టుల సమస్యను సమా సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవడానికి ప్రాజెక్టులు తటస్థంగా ఉన్న కృష్ణా బోర్డుకు అప్పగించడానికి రెండు రాష్ట్రాలు అంగీకరించాలని కేంద్రం పేర్కొంది. రెండు రాష్ట్రాలతో పాటు కృష్ణా బోర్డుకు చెందిన అధికారులు వారం రోజుల్లో చర్చించుకొని ప్రాజెక్టుల అప్పగింతకు నిర్మాణాత్మక చర్యలు తీసుకోవాలని నెల రోజుల్లోగా ప్రాజెక్టులు అప్పగించాలని ఆదేశించింది. ప్రాజెక్టుల కట్టలతో పాటు కాంపోనెంట్లపై సిఆర్పీఎఫ్ బలగాలు గట్టిగా నిఘా ఉంచాలని, తెలుగు రాష్ట్రాల అధికారులు ప్రాజెక్టులపై కృష్ణా బోర్డు అనుమతి తీసుకున్న తర్వాతే అనుమతించాలని తెలిపింది. ప్రాజెక్టుల అప్పగింత పురోగతిపై పదిహేను రోజుల్లో మరో మరో సమావేశం ఉంటుందని తెలిపింది. సో ఇక్కడ మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటా కదా. సో మొత్తానికైతే ఈ నెల పదిహేనున జరిగినటువంటి మీటింగ్లో, కృష్ణా బోర్డు మీటింగ్లో రెండు రాష్ట్రాలు కూడా అంగీకారం తెలిపి అని చెప్పేసి తెలుస్తూ ఉంటే ఇక్కడ ఇక్కడ ఏమంటుంది, కేంద్రం చేతిలో నీటి ప్రాజెక్టుల అంటూ హరీష్ రావు మళ్ళొక సెంటిమెంట్ రగిల్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. సో ఈ పాపం మీది కదా, గత పదేళ్లలో ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా కృష్ణా బోర్డు మీటింగ్ కానీ లేదంటే సిడబ్ల్యూసి ఇచ్చినటువంటి ఒక మీటింగ్ కానీ కనీసం వెళ్లకుండా ఈరోజు తాత్సారం చేయడం వల్ల ఈ పాపం అంతా కూడా దీనికి అంతటికి మూల కారణం భారతీయ రాష్ట్ర సమితి కేసీఆర్ అని చెప్పి చెప్పొచ్చు, హరీష్ రావు అని చెప్పి చెప్పొచ్చు. వీళ్ళకు ఇక్కడ సెంటిమెంట్ రగిల్చడానికి టైం ఉంటుంది, ఇదా ఈడ ఇక జల్సాలు చేయడానికి టైం ఉంటుంది, కానీ కేంద్రం దగ్గరికి పోయి ఇక్కడ మన వాటా ఏంది, మన కథ ఏంది, మన కార్ఖాన ఏంది అని చెప్పేటువంటి సోయలేని దద్దమ్మలు వీళ్ళు ఇప్పుడు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు దీని గురించి. వీళ్ళని ఏమనాలంటే వీళ్ళని నిజంగా కూడా తెలంగాణ సెంటిమెంట్తో తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొట్టేటువంటి తెలంగాణ ద్రోహులు వీళ్ళంతా. దీని కొనసాగింపుగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈరోజు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. చూడండి ఇక్కడ శ్రీశైలం నాగార్జునసాగర్ ప్రాజెక్టులను కృష్ణానది యాజమాన్య బోర్డుకు అప్పగిస్తే రాష్ట్రానికి కష్టాలు ఎదురవుతాయని తెలంగాణ ప్రభుత్వం భావిస్తోంది. రెండు ప్రాజెక్టులను నెల రోజులుగా బోర్డుకు అప్పగించాలని కేంద్ర ఆదేశాలను తాము అంగీకరించబోమని చెబుతున్నా ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం అప్పగించాల్సి వస్తే పరిస్థితి ఏంటన్న దానిపై ప్రభుత్వం ఆందోళన చెందుతోంది. రెండు ప్రాజెక్టులను కృష్ణా బోర్డు స్వాధీనం చేసుకున్నాక బచావత్ ట్రిబ్యునల్ను అనుసరించి నీటిని విడుదల చేస్తామని కేంద్ర జలశక్తి శాఖ ఇప్పటికే స్పష్టం చేసింది. లేదంటే రెండు రాష్ట్రాల మధ్య పరస్పర అవగాహన ఒప్పందాన్ని అనుసరించి నీటి విడుదల నిర్వహణ నిబంధనలు ఉంటాయని పేర్కొంది. కానీ బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఎనిమిది వందల పదకొండు టీఎంసీల నీటి కే నీటి ఎనిమిది వందల నీటి కేటాయింపులు ఉన్నాయి. రెండు వేల పదిహేను నుంచి రెండు రాష్ట్రాలు ఈ నీటిని ఏ ఏటు ఆ ఏటు తాత్కాలిక ప్రాతిపదికన పంచుకున్నాయి. ఎనిమిది వందల పదకొండు టీఎంసీలను ఏపీ అరవై ఆరు శాతం, చూడండి ఏపీ అరవై ఆరు శాతం, తెలంగాణ ముప్పై నాలుగు శాతం వాడుకుంటున్నాయి. కృష్ణా బోర్డు చూడండి ఇక్కడ ఎనిమిది వందల పదకొండు టీఎంసీలో ఏపీ అరవై ఆరు శాతం వాడుకుంటే తెలంగాణ ముప్పై నాలుగు శాతం వాడుకుంటుంది. దాన్ని వాస్తవంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం కనీసం దానిపైన మాట్లాడ మాట్లాడకుండా ఈరోజు సంగమేశ్వర ప్రాజెక్ట్ కడతా ఉంటే పర్మిషన్ ఇచ్చి వీళ్ళిచ్చిర్రు, పోతిరెడ్డి పొక్క కొడతా ఉంటే వాళ్ళు చేసినటువంటి పాపాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ చుట్టుకుని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతుంది. కాంగ్రెస్ పార్టీ కూడా చేతులు ఎత్తేసింది వాస్తవంగా చెప్పాలంటే. ఆ కృష్ణా బోర్డు త్రిసభ్య కమిటీ నీటి విడుదల ఉత్తర్వులు ఇస్తోంది. అయితే రెండేళ్లుగా నీటి అవసరాలు పెరుగుతుండటంతో తెలంగాణ ఈ ఫిఫ్టీ ఫిఫ్టీ శాతం వాటా కావాలని పట్టుబడుతోంది. ఈ అంశం ఇంకా తేలలేదు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రాజెక్టుల బోర్డుకు అప్పగిస్తే నష్టపోవాల్సి వస్తుందన్న ఆందోళన నెలకొంది. రెండు తెలుగు రాష్ట్రాలకు నీటి కేటాయింపుల బాధ్యతను కేంద్రం బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కు అప్పగించిన ఈ విచారణ కొలిక్కి రావడానికి మరో పదేళ్లు పట్టినా ఆశ్చర్యపోకర్లేరు అధికారులు అంటున్నారు. ప్రాజెక్టుల వారీగా నీటి కేటాయింపులపై ట్రిబ్యునల్ పదేళ్ల పాటు విచారణ జరిపినా ఎటువంటి ఫలితం తేలని విషయాన్ని గుర్తు చేస్తున్నారు. నీటి వాటాలు తేలకుండా బోర్డును బోర్డుకు ప్రాజెక్టులు అప్పగిస్తే పాలమూరు రంగారెడ్డి ఎస్ఎల్బీసీ భవితవ్యం ప్రశ్నార్థకంగా మారుతుందన్న ఆందోళన ఉంది. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును తొంభై టీఎంసీల సామర్థ్యంతో చేపడుతుండగా దీని నిర్మాణానికి ఇప్పటివరకు ప్రభుత్వం ఇరవై ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టిందట. ఆ మరో ఇరవై నాలుగు వేల వేల కోట్ల దాకా వెచ్చిస్తే పన్నెండు పాయింట్ మూడు లక్షల ఎకరాలకు సాగునీటితో వేలాది గ్రామాలకు తాగునీరు అందించవచ్చు. సో ఇట్లా మొత్తానికైతే ఇటు సాగునీటి ప్రాజెక్టులు, ఇటు మరి జల విద్యుత్ శక్తికి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రభావం చూపేటువంటి అవకాశం అయితే బలంగా కనబడతా ఉంది మిత్రులారా. ఇక్కడ కృష్ణా ప్రాజెక్టులు చేజారొద్దట అని రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున అర్జిస్తా ఉన్నాడు. ఇంకొకటి విషయం ఏంటంటే ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఒక స్టేట్మెంట్ పెట్టింది, దాన్ని కూడా ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. పైసల కోసమే ప్రాజెక్టులను ప్రజలను తాకట్టు పెట్టంటూ ఒకటి చూస్తా ఉన్నాం కదా. సో యా ఇగో కృష్ణా ప్రాజెక్ట్ చేజారకుండా చూసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించారు. ఒక్క ప్రాజెక్టు కూడా ఒక్క ప్రాజెక్టును కూడా కృష్ణానది యాజమాన్య బోర్డుకు అప్పగించరాదని అన్నారు. లండన్ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ వారం ఈ శుక్రవారం మంత్రి ఉత్తమ్తో ఫోన్లో మాట్లాడారు. ఈ నెల పదిహేను న్యూఢిల్లీలో కేంద్ర జలశక్తి నిర్వహించిన సమావేశం అనంతర పరిణామాలపై ఆరా తీశారు. తెలుగు రాష్ట్రాల అధికారులతో జరిగిన ఈ సమావేశంలో గెజిట్ ప్రకారం కృష్ణా బేసిన్లో ఉమ్మడి ప్రాజెక్టులు శ్రీశైలం, నాగార్జునసాగర్ కృష్ణా బోర్డుకు అప్పగించాలని జలశక్తి ఆదేశించిన విషయం తెలిసిందే. సో ఇట్లా మొత్తానికైతే దీన్ని అడ్వాంటేజ్గా తీసుకోవడానికి, సెంటిమెంట్ రెచ్చగొట్టడానికి ఈరోజు హరీష్ రావు పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తాడు, కేటీఆర్ పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తాడు. అందులో నో డౌట్ వాస్తవం చెప్పాలంటే ఇది బీఆర్ఎస్కు అంది వచ్చిన అవకాశం కనబడుతోంది. మరి ఈ యొక్క బోర్డు మీటింగ్ జరిగినప్పుడు మరి ఎవరు అధికారులు వెళ్ళారు, వాళ్ళు ఎవరి ఆదేశాల మేరకు అక్కడ తమ వాదనలు వినిపించారు అనేది తెలియాల్సి ఉంది. వాళ్ళు కేసీఆర్ నియమించిన అధికారులా లేదంటే రేవంత్ రెడ్డి నియమించుకున్న అధికారులా ఈరోజు ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఒకవేళ కేసీఆర్ తన కోవట్లు, కేసీఆర్కు కోవట్లు పెట్టుకోవడం సహజం. ఆ కోవట్ల ద్వారా దీన్ని దీన్ని చేయించేసి మళ్ళీ సెంటిమెంట్ రగిల్చే ప్రయత్నం ఏమన్నా చేస్తున్నాడా అనేటువంటి అనుమానాలు కూడా మాకు కలుగుతా ఉన్నాయి వాస్తవంగా. కే లేదంటే మరి రేవంత్ రెడ్డి స్వయంగా మరి దీన్ని ఏమైనా మానిటర్ చేస్తున్నాడా అనేటువంటి అనుమానం కూడా కనబడతా ఉంది. మొత్తానికైతే కేసీఆర్ను ఎట్టి పరిస్థితుల్లో, హరీష్ రావును ఎట్టి పరిస్థితుల్లో, కేటీఆర్ను ఎట్టి పరిస్థితుల్లో నమ్మడానికి వీలు లేదు అనేటువంటి విషయం కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా.